గౌరవ ముఖ్యమంత్రి చేత ఇలా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఈ ప్రాంతం ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంత ప్రజలు అన్ని విధాలా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఇలా గుట్ట ఈవో గారు కానీ వాళ్ళ అధికార బృందం కూడా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా యాదాద్రిగా ఉన్నటువంటి దాన్ని యాదగిరిగుట్ట కూడా ఆనందం చేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆనాటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం యాదగిరిగుట్ట కాబట్టి యాదగిరిగుట్టను మళ్ళీ నామకరణం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కొంతమంది ఏ రకంగా అయితే బద్నాం చేయాలి, ఏ రకంగా వాళ్ళు లోపాలు వెతకాలని ఒక దురుద్దేశంతో ఇలా మంచి కార్యాన్ని కూడా మా గౌరవ డిప్యూటీ సీఎం గారికి పీట వేయలేదు అంటున్నారు. ఆ లోపల దర్శనం చేసుకొని లోపల బయటకు వచ్చే భాగంలో కొంత లేట్ రావడం వల్ల అక్కడ ఉన్న కుర్చీ చిన్నగా ఉండడం వల్ల ఆ కుర్చీ చిన్నగా అయింది తప్ప మా గౌరవ మంత్రులను కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రిని కూడా అందరినీ గౌరవించే సాంప్రదాయం మా యాదగిరిగుట్టకు ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలి. రాష్ట్రం దినదిన అభివృద్ధిగా ఇలా అభివృద్ధి చెందుతుంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వారులే బ్రహ్మోత్సవం ప్రారంభించి ఈ ప్రాంతానికి ఒక వెలుగు తెస్తుంటే కొంతమంది పడని వాళ్ళు ఇలా కుర్చీ చిన్నగా ఉందని చెప్పి కింద కూర్చోని చెప్పి అసత్య ప్రచారం మాట్లాడుతున్నారు. పక్కనే నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ ఉన్న కుర్చీలో ఒకటి పెద్దగా చిన్న ఉండడం వల్ల ఆ రకంగా అయింది తప్ప మా మంత్రులందరూ కూడా మేము గౌరవించుకునే సాంప్రదాయం ఉంది. మేము మాది ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో అందరికీ గౌరవం ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాన్ని ఖండించి అక్కడ అధికారులు కూడా కొంచెం ఆదర బాధలతోటి కొంత వెనుకొచ్చిన మంత్రులు అక్కడ చిన్న కుర్చీ మీద కూర్చోవడం జరిగింది తప్ప ఎవరిని కూడా అగౌరవపరచాలని ఎవరిని ఇబ్బంది పెట్టాలని లేదు. ఇలా మా ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఈ రాష్ట్రం అంతా కూడా ఐక్యంగా ఇలా అందరూ ఇంత పెద్ద ఎత్తున ఏనాడు కూడా మంత్రివర్గం వచ్చి ఇలా బ్రహ్మోత్సవాలు ప్రారంభించలేదు. ఇలా రాష్ట్రం ఏకతాటి మీద వచ్చి ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ ఎండోమెంట్ మినిస్టర్ కానీ అందరు మంత్రులు కూడా వచ్చి ఇలా బ్రహ్మోత్సవాలను ఇలా ప్రారంభించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కృతజ్ఞత ఉంది. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు రాష్ట్ర నలుమూల కాదు దేశం నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారి బ్రహ్మోత్సవం తిలకించాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలకు మళ్ళొక్కసారి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.